Hello guys, welcome back to my channel. This is Shweta Ravindra. Hope you all are doing great. So last వ్లాగ్లో నేను చెప్పాను కదా టమాటా కాయలు తీసుకొచ్చాను చట్నీ చేయడానికి అని, అదే vlog కంటిన్యూషన్ అండి ఇది. సో నేను టమాటా చట్నీ ఎలా చేయాలో మీకు రెసిపీ చూపిద్దాం అనుకున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎవరికి తెలియదు, వాళ్ళైతే చూస్తారని ఇక్కడ చేస్తున్నాను వ్లాగ్లో. ముందుగా టమాటాలని మంచిగా వాష్ చేసేసుకోవాలి. కాయలు టమాటా పండు కన్నా కొంచెం పుల్లగానే ఉంటాయి కాబట్టి మేము ఇక్కడ చింతపండు ఏమో అవసరం లేదు. అండ్ సో ఇక్కడ ముందుగా 5 టొమాటోస్ తీసుకున్నాను నేను. ఫస్ట్ టైం కదా ట్రై చేద్దామని, ఇంట్లో నచ్చుతుందో లేదో అనుకున్నాను, అందుకే కొంచెం క్వాంటిటీగా చేసేద్దాము, మళ్ళీ వేస్ట్ అయిపోకూడదు, కావాలంటే మళ్ళీ తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇదేంటి ఈజీ ప్రొసీజరే. సో మళ్ళీ తీసుకొని చేసుకోవచ్చు అని చెప్పి ఓన్లీ 5 టొమాటోస్ది మాత్రమే చట్నీ చేస్తున్నాను. ఇలా మీరు ముందుగా పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, సన్నగా కట్ చేసుకున్నా పర్లేదు, ఎలాగో మేము మిక్సీకి వేస్తాం కాబట్టి. కాకపోతే ముందు ఫ్రై చేస్తాం కదా మనం, అందుకు బాగా ఫ్రై అవ్వాలని కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఎంత ఫ్రై అయితే, ఎంత పచ్చి వాసన పోతే చట్నీ అంత బాగుంటుంది. అండ్ ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టాలి, చట్నీ బయట పెట్టుకుంటే మాత్రం వాసన వచ్చేస్తుంది ఒక హాఫ్ డేలో. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఎండలు బాగా ఉన్నాయి కదా, అందుకోసం హాఫ్ డేలోనే వాసన వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీరు వింటర్లో లేదా రైనీ సీజన్లో కనుక ఈ చట్నీ చేసుకుంటుంటే మీరు బయట పెట్టవచ్చు హాయిగా, అప్పుడు ఏమవ్వదు. ఎందుకంటే టెంపరేచర్ చాలా మ్యాటర్ అవుతుంది ఫుడ్ పాడవడానికి. ముందు ఫ్రై ఇలా పాన్ పెట్టుకుని దాంట్లో టమాటా ముక్కలు వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి ఇవి నల్లగా అయ్యేంత వరకు. దాని తర్వాత దీంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మీ కారం ఎలా బాగుంటుందో చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 4-5 మాత్రం వేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం చప్పగా తింటారు, చట్నీలు మరీ అంత కారంగా ఇష్టపడరు. అండ్ యాసిడిటీ అవుతుందని నేను కూడా కొంచెమే వేసాను. దీంట్లో ఒకవేళ మీకు టమాటా కాయలు కానీ పుల్లగా లేకపోతే మీరు కొంచెం చింతపండు వేసుకోవచ్చు. మా ఇంట్లో మరీ పుల్లటి ఐటమ్స్ ఏమి తినరు కాబట్టి నేను అలాగే చేశాను. సో దీంట్లో మీరు ఒక గార్లిక్ మొత్తం ఉంటుంది కదా, దాన్ని బాగా కట్ చేసుకొని దాన్ని పీల్ చేసుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఏది చట్నీ చేసినా ఇలా ఫ్రై చేసుకొని మీరు కనుక మిక్సీకి వేసుకుంటే అది నిలువ ఉంటుంది, అట్లీస్ట్ ఒక 2 డేస్ అయినా ఉంటుంది. దాంట్లో వాటర్ కంటెంట్ మొత్తం పోయేస్తుంది కాబట్టి. అండ్ ఇక్కడ పీనట్స్ని ఇలా బాగా రోస్ట్ చేసుకొని దాని స్కిన్ అంతా తీసి మిక్సీలో జార్లో వేసుకోవాలి. ఈజీ ప్రొసీజర్ అండి. ఇవన్నీ చేసుకొని కనుక మీరు ముందుగా పెట్టుకున్నారంటే ఒక 2-3 మినిట్స్లో అయిపోతుంది ఈ చట్నీ. సో మొత్తం ఏదైతే ఫ్రై చేసుకున్నారు కదా దాన్ని అంతా మిక్సీ జార్లో వేసేసుకోవాలి ముందు.
ఒకవేళ మీకు పీనట్ తక్కువ క్వాంటిటీలో కావాలంటే కూడా తక్కువ తీసుకోవచ్చు, లేదా నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు కూడా తీసుకొని చేసుకోవచ్చు. మా ఇంట్లో ఆ రోజు నువ్వులు లేవు కాబట్టి నేను గ్రౌండ్ నట్సే వేసాను. కొంతమంది గ్రౌండ్ నట్స్ అలర్జీ ఉంటుంది, యాసిడిటీ అవుతుంది అన్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు కూడా హెల్త్కి చాలా బాగుంటుంది, కాల్షియం ఉంటుంది దాంట్లో. సో ఇలా ఫ్రై చేసుకున్న టమాటాలు ముక్కలు అండ్ గార్లిక్, చిల్లీస్ వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాను. మీ కన్సిస్టెన్సీ ప్రకారం మీరు వాటర్ కూడా వేసుకోవచ్చు. చాలా థిక్గా అయిపోయింది అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఇంత అండి. దీన్ని మిక్సీ పట్టేస్తే చట్నీ రెడీ. సో ఇది గురువారం కంటిన్యూషన్ vlog అన్నాను కదా, అప్పుడు చట్నీ చేసేసిన తర్వాత నేను తలస్నానం చేశాను. ఎవ్రీ వీక్ నేను ఎవ్రీ థర్స్డే నేను తలస్నానం చేస్తాను అండ్ తక్షకి కూడా తలస్నానం చేస్తాను. అందుకే ఆ రోజు చాలా బిజీ బిజీ అయిపోతుంది డే మొత్తం. ఆ చట్నీ మార్నింగ్ ఎందుకు చేశానంటే సమీర్ వాళ్ళు నా హస్బెండ్ ఉన్నాడు కదా, తను బ్రేక్ఫాస్ట్కి చట్నీ అడిగాడు. సో అప్పుడు మోస్ట్లీ చపాతీకి నచ్చుతుంది అనుకున్నాడు తను, కాకపోతే తను కూడా రైస్లోనే బాగా అనిపించిందంట. చపాతీకి ట్రై చేశాడు కానీ నచ్చలేదు. అందుకే మార్నింగే ముందుగా చేసేసాను ఫస్ట్ చట్నీ. అండ్ తల స్నానం చేసిన తర్వాత ఇంకా దేవుడికి దీపం పెట్టేసి నేను ఓం సాయిరామ్ అని బుక్ రాస్తానండి. బుక్లో ఎన్ని కోటి అనుకున్నాను, అది ఎప్పుడవుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే రాస్తున్నాను ఒక బుక్లో ఓం సాయిరామ్ అని. సో కిందికి వెళ్ళిపోయి పూజ స్టార్ట్ చేశాను. ఇంకా మా ఇంట్లో దేవుళ్ళు చాలా తక్కువ ఉంటారు, స్పెషల్లీ నేను మాత్రం సాయిబాబాని పెట్టుకున్నాను మా ఇంట్లో. అందుకే ఇక్కడ పాత ఫ్లవర్స్ అన్నీ తీసేసి కొత్త పువ్వులు పెట్టి దీపం పెట్టాను దేవుడి ముందు.
ఏం బాబు అది? మ్యాజిక్ మ్యాజిక్. ఇదేం చేయి? ఏం చేయి?
సో మా అత్త ఉంటే మా అత్తనే పూజ చేస్తుంది ఎవ్రీ డే. ఇప్పుడు మా అత్త ఊరికి వెళ్ళిపోయారు కదా, అందుకే నేనే చేస్తున్నాను. దీపం ఇట్లా పెట్టి అగరబత్తి అంటించేసి తర్వాత మా తులసి, తర్వాత మా ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. సో ఆ తులసి చెట్టు కూడా పూజ చేశాను. అందరి ఇంట్లో ఉంటుంది అనుకోండి, కాకపోతే మా ఇంట్లో ఏ పూజ చేసినా చేయకపోయినా తులసి చెట్టు పూజ మాత్రం చేస్తుంది మా అత్తమ్మ. వాళ్ళ అత్త కూడా చేసేదంట. సో అలాగే ట్రెడిషన్ ఫాలో అవుతున్నాం మేము. ఇక్కడ తులసి చెట్టుకి కూడా నేను పూజ చేసి దీపం పెట్టలేదు, అగరబత్తి అంటించి వెలిగించాను అంతే. నీళ్ళు పోసి. సో సమ్మర్ కదా, ఇప్పుడు చాలా నీళ్ళు అవసరం చెట్లకైతే, అందుకే మేము ఎవ్రీడే కంపల్సరీగా పూజ చేయకపోయినా, ఇన్ కేస్ ఏదైనా నాన్ వెజ్ తినేసినా పూజ చేయకపోయినా నాన్ వెజ్ వండక ముందే మేము కొంచెం వాటర్ పోసేస్తాం తులసికి. అండ్ మా ఇంట్లో పూజ నేను ఎప్పుడు స్పెషల్లీ పూజ చేసినా సాయిబాబాకు మాత్రం మా ఇంట్లో ఉండే ఏది ఒక్క ఫ్రూట్ అయినా పెడతాను. ఆ రోజు మ్యాంగో తీసుకొచ్చాము కాబట్టి సాయిబాబా కూడా మ్యాంగో తినని అనేసి నేను మ్యాంగో తీసుకెళ్ళి పెట్టాను సాయిబాబా ముందు. అది ప్రసాదంగా నేను మాత్రమే తింటాను, అది నేను అండ్ తక్ష్ ఇద్దరే తింటాము. So that's it for today's vlog. Thank you for watching. Please subscribe to my channel. Bye.